పేదలకు అందాల్సిన బియ్యాన్ని ఎవరైనా పక్కదారి పట్టిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని ఏసీపీ కాళిదాస్ హెచ్చరించారు. పెదగంట్యాడ న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో హార్బర్ ఏసీపీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల నుంచి అక్రమ పీడీఎఫ్ రైస్ రవాణాకి అరికట్టేందుకు పోలీసులు నడుం బిగించారన్నారు. తమ పరిధిలో పోలీసులు గస్తీ కాస్తున్న సమయంలో పీడీఎఫ్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తున్న నిందితులను అరెస్టు చేసి వారి నుండి ఐదు టన్నుల పీడీఎఫ్ బియ్యంని స్వాధీనం చేసుకున్నామన్నారు. పౌర సరఫరాకు సంబంధించిన బియ్యాన్ని కొని అక్రమ మార్గాన అమ్ముతున్న వ్యక్తులపై నిఘా పెడతామని హెచ్చరించారు.
ఎక్కడికి వెళ్ళాడు? ఈరోజు బోలు పండగలు.
అంటే ఇప్పుడు మా కేసు ఉన్నది ఎప్పటి నుంచో చెప్పాం కదా, మేము ఏం చేసినా చెప్పి ఫోన్ చేసినా చేసి అలా.
విశాఖ నగర పరిధిలో శ్రీ మా సిపి గారు, విశాఖపట్నం సిపి గారు తాలూకా ఆధ్వర్యంలో న్యూపోర్ట్ పరిధిలో గత నెల రోజులుగా జరిపిన దాడుల్లో, వచ్చిన సమాచారంపై జరిగిన దాడుల్లో సుమారు ఐదున్నర టన్నుల పీడిఎస్ రైస్ని వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. గత నెల పద్నాలుగో తారీఖున గెంబెలి ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర నుంచి నూట అరవై ఒక్క కేజీలు, అదే నెల అదే రోజున సాయంత్రం పెద్దిన కొండలరావు అనే వ్యక్తి నుంచి రెండు వందల అరవై మూడు కేజీలు, కిందటి నెల పదిహేడవ తారీఖున అంకాల నారాయణ సన్నప గంగయ్య అనే దగ్గర ఆయన వ్యక్తి దగ్గర నుంచి పదహారు వందల కేజీలు, అదే వ్యక్తి దగ్గర నుంచి నిన్న పది మూడు రెండు వేల ఇరవై ఐదున మూడు వేల ఐదు వందల కేజీలు రైస్ని దాడులు చేసి పట్టుకోవడం జరిగింది. వీటన్నిటి మీద కూడా సిక్స్ ఏ సెవెన్ కేసులు పెట్టడం జరిగింది, ఎసెన్షియల్ కమోడిటీ యాక్ట్ కేసులు. టోటల్గా ఐదు టన్నుల ఐదు వందల ఇరవై నాలుగు కేజీలు పట్టుకోవడం జరిగింది. దీని టోటల్ వాల్యూ రెండు లక్షల పైచిలుకు ఉంటుంది మార్కెట్లో. సో ఇలాంటి సమాచారం ఎవరిచ్చినా మేము సిపి గారి ఆదేశాలను అనుసరించి తప్పకుండా వెను వెంటనే వెను వెంటనే దాడులు జరిపి ప్రజా పంపిణీ వ్యవస్థకి ఆటంకంగా ఉన్నటువంటి వాళ్ళని మేము చర్యలు తీసుకుంటామని మా సిపి గారి తాలూకా ఆధ్వర్యంలో ఈ దాడులు జరుగుతాయని అందరికీ హెచ్చరిస్తున్నాను.